Kavya వచ్చేసి పైన జరిగిన దాని గురించి ఆలోచించుకుంటూ తిరుగుతుంటుంది అనమాట. అంటే వర్మ వచ్చేసి తను మ్యారేజ్ చేసుకోమంటాం, లేకపోతే కలిసి ఉందామని చెప్పి మిస్బిహేవ్ చేస్తే కొడుతుంది కదా, చెంప చెల్లుమని కొడుతుంది కదా, అది ఆలోచించుకుంటూ ఉంటుంది. సో కింద వచ్చేసి సత్యం బాబు ఏమో తనకి వర్మ ఎవరు అనేది వాళ్ళ ఫ్రెండ్ వల్ల నిజం తెలిసిందిగా, అసలు వాడు ఆపకపోయి ఉంటే వాళ్ళ నా చేతిలో చచ్చేవాడు అని చెప్పి అది ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆలోచించుకుంటూ సడన్గా పైకి చూసేటప్పటికి కావ్య అట్లా తిరుగుతుంటుంది. అసలు నా వల్లే తను ఎవరి వల్ల అయితే తన జీవితం నాశనం అయిందో వాళ్ళ ఇంటికి బర్త్డే ఫంక్షన్కి రావాల్సి వచ్చింది, అదే ఆలోచిస్తున్నట్టుంది, అదే ఆలోచిస్తూ నిద్రపట్టట్లేదు అనుకుంటా కావేరికి అని చెప్పి ఇంకా కావేరి కూడా కిందకు చూస్తుంది. కానీ తన ఆలోచనలన్నీ అటువైపే ఉంటాయి అన్నమాట. ఇంకా ఎలాగైనా కానీ తనకి ఏదైనా ఇచ్చి నిద్రపోయేట్టు చేయాలన్నట్టు మజ్జిగ తీసుకెళ్తాడనమాట పైకి. మజ్జిగ తీసుకెళ్ళి ఇద్దామని చెప్పి మజ్జిగ తీసుకుపోతాడు. మజ్జిగ తీసుకుపోతే ఏంటి బ్రో అంటే, ఏం లేదు నీకు నిద్ర పట్టట్లేదా అని చెప్పంటే, అదేం లేదు నేను జస్ట్ కొంచెం అటు ఇటు తిరుగుతున్నాను అందుకే నీకు అట్లా అనిపించి ఉంటుంది అంటే, లేదు ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అంటే, ఏం ఆలోచన లేవు బ్రో అంటే, అంటే నా మా చెల్లికి నిద్ర పట్టకపోతే మజ్జిగ తాగితే నిద్ర పట్టేది అంటే, ఇప్పటికి కూడా మీ చెల్లి మొత్తం గుర్తున్నాయా బ్రో అంటే, ఎట్లా గుర్తుకుండా గుర్తు ఉండకుండా ఉంటాయమ్మా, ఈ కట్టె కాలే వరకు గుర్తుంటాయి, ఎందుకంటే నా చెల్లి అంటే నాకు అంత ప్రేమ అంటే మీ చెల్లి చాలా అదృష్టవంతురాలు బ్రో అని చెప్పి అంటదనమాట. అంటే అయినా ఏముంది బ్రో, నన్ను మీ చెల్లి అనుకోండి, నేను మీ చెల్లినే ఉంటా అన్నారు కదా, సో నన్ను మీ చెల్లి అనుకోండి అంటే, సో సరే అమ్మ మా చెల్లికి మజ్జిగ అంటే ఇష్టం అని చెప్పాను కదా, సో ఇదిగో తీసుకో మజ్జిగ తాగు, ఒక అనగానే ఇస్తానని చెప్తే సరే తీసుకుంటుంది. తాగుతుంటే పక్క నుంచి చిన్ని ఇవన్నీ చూస్తుంటుంది. ఏం లేదు చిన్ని ఇంకా రాలేదు అందుకనే నేను ఇట్లా వెయిట్ చేస్తున్నానంటే, ఓ చిన్ని రాలేదనా, నేను పంపిస్తాలే చిన్నిని, ఈ మజ్జిగ తాగు అని చెప్పి అని అక్కడ ఆకాశంలో చూస్తూ అక్కడ మూడు చుక్కలు చూసావా, ఆ త్రీ స్టార్స్ మా చెల్లి చెప్తుండేది, నేను మా చెల్లి రేపు వచ్చే బావగారు, ఆ బావగారు పక్కన వచ్చారంటే నేను వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తుండేది, అట్లానే వెళ్ళిపోయి నన్ను ఒంటరిని చేసేసింది అని చెప్పి అంటే బాధపడుతూ ఉంటుంది అనమాట. బాధపడుతూ ఇంకా సర్లేమ్మా చిన్నిని పంపిస్తానని చెప్పి ఎలా పోతుంటే అప్పుడే చిన్ని వచ్చినట్టు వస్తుంది అనమాట ముందుకి. యాక్చువల్గా పక్కన ముందు చిన్ని వచ్చి ఉంటుంది, వింటూ ఉంటుంది. అదిగో ఇంకా చిన్ని కూడా వచ్చేసింది. ఇంకా పడుకోండమ్మా అంటే సరే బ్రో గుడ్ నైట్ అని చెప్తే గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఇంకా చిన్ని వస్తుంది. చిన్ని వచ్చినప్పుడు ఇంకా పడుకుంటారు. పడుకున్న తర్వాత మార్నింగ్ వచ్చేసి ఇంకా తీసుకెళ్ళటానికని బాలరాజు వస్తాడనమాట. బాలరాజు వస్తే ఇంక అందరు రెడీ అయిపోయి ఉంటారు. రెడీ అయిపోయి ఇంకా వచ్చి ఆటోలో కూర్చుంటారు. ఆటోలో కూర్చుంటే ఏంది వాళ్ళ ముందే వచ్చేసావే అని చెప్పి సత్యంబాబు కొడుకు అంటాడు. అంటే కూతురు అంటది, అంటే ముందు రాకపోతే ఇంక వేరే ఆటోని చూసుకుంటాం భయం వేసి ఉంటుంది అంటే నువ్వు మూసుకో మూసుకొని వెళ్ళి కూర్చో అని చెప్పి అంటే ఇంక ముగ్గురు వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు చిన్ని అంటది, రాజు ఇవాళ టీచర్ కూడా మనతో వస్తుందంట అంటే, ఏ ఏమైంది అంటే బైకు రిపేర్ అయిందంట అందుకని మనతో వస్తానంది అంటే, ఇంకా పక్కన సత్యబాబు కూతురు అంటది, అదేంటి వస్తానా కానీ రాజు ఎక్కించుకోడు కదా, వాళ్ళిద్దరికి పడదు కదా, వాళ్ళిద్దరు కొట్టుకుంటారు కదా అని చెప్పి అంటే, ఇంకా పక్కన చిన్ని అనుకుంటుంది, అంటే వీళ్ళిద్దరు కొట్టుకోకపోతే డౌట్ వస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు రాజు కూడా అనుకుంటాడు, ఇప్పుడు మేము కొట్టుకోకపోతే వీళ్ళకి ఏదో డౌట్ వచ్చేట్టే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడే
ఉష అప్పుడే వస్తుంది అనమాట. ఉష వస్తే ఇంకా దిగి, ఏంటి నా ఆటో, నా ఆటో ఎందుకు ఎక్కేది, నాది డొక్కు ఆటో అన్నావు కదా, ఏదో ఇనుప సామాన్లకి వేసినా కానీ కొనరన్నావు కదా, అలాంటి ఆటో నువ్వు ఎక్కాల్సిన అవసరం ఏంటని చెప్పి గొడవ పడుతుంటాడు. గొడవ పడుతూ సైగ చేస్తాడు, వాళ్ళ కోసం గొడవ పడాలి అని చెప్పి సైగ చేస్తే అర్థం చేసుకో టీచర్ అనేటప్పటికి అర్థమయ్యి, అవును డొక్కు ఆటోను అయితే ఏంటి, నేను ఈ ఆటోలోనే వస్తానంటే నేను తీసుకెళ్ళిన ఆటోలో నిన్ను అంటే ముందు వచ్చి డ్రైవ్ చేస్తావా లేకపోతే నేను డ్రైవ్ చేసుకుంటే వెళ్ళను అని చెప్పి గొడవ పడుతుంది అనమాట.
అలా గొడవ పడుతుంటే ఇంకా చిన్ని అంటది, ప్లీజ్ రాజు నా కోసం నా కోసం త్వరగా పద అంటే సర్లే నీ కోసం అయితే ఒప్పుకుంటాను అని చెప్పి అంటాడు. అనేసి ఇంకా స్కూల్కి వెళ్తాడు అనమాట. స్కూల్లో దించేస్తాడు. దించేసేటప్పటికి ఒక కార్ రెడీగా ఉంటుంది. ఆ గూండాలు ఇద్దరు ఉంటారనమాట. వాళ్ళని వచ్చేసి వర్మ ఏర్పాటు చేస్తాడు. అంటే తన చెంపదెబ్బ కొట్టింది కదా కావ్య, సో సో దానికి రివెంజ్ తీర్చుకోవడం కోసమని కార్తో గుద్దమని చెప్తాడు. సో అక్కడ వెయిట్ చేస్తుంటారు, స్కూల్ దగ్గర వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు వెయిట్ చేస్తుంటే అసలు ప్లాన్ ఏంటంటే ఒక వైఫ్ హస్బెండ్ తనతో మాట్లాడని చెప్పి పిలవటం, ఆ పిలిచినప్పుడు రోడ్డు క్రాస్ చేస్తుంటే గుద్దేసి వెళ్ళిపోవాలన్నమాట. సో అది మాట్లాడుతూ ఉంటాడు వర్మ. మాట్లాడి అప్పుడే స్కూల్కి వస్తుంది కదా, ఇంకా వీళ్ళిద్దరు వైఫ్ హస్బెండ్లు కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరు వైఫ్ హస్బెండ్లు అనమాట. ఇంకా స్కూల్లో దింపిన వెంటనే అప్పుడు దిగి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అందరు పిల్లలందరూ వెళ్ళిపోతారు. సార్ నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్తుంటే బాయ్ అని చెప్పి అప్పుడే బాలరాజు కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే పిలుస్తుంది, వైఫ్ హస్బెండ్ పిలుస్తారు. పిలిస్తే సరే అని చెప్పి వస్తుంటే ఇంకా కార్ డాష్ ఇస్తుంది అనమాట. కార్ డాష్ ఇచ్చేటప్పటికి ఇంకా కింద పడిపోతుంది. కింద పడిపోయి ఇంకా దెబ్బలు కూడా తగులుతాయి అనమాట. దెబ్బలు కూడా తగిలినప్పుడు అప్పుడే బాలరాజు వస్తాడు. బాలరాజు వచ్చి ఏంటి మేడం, ఏంటి టీచర్ ఏమైంది అని చెప్పి చూసేటప్పటికి చేతికి దెబ్బ తగిలి ఉంటుంది.
ఇంకా తన పాకెట్లో
పాకెట్లో కర్చీఫ్ అంటే తీసి కట్టు కడతాడు. కట్టు కట్టేటప్పటికి ఇంకా యాక్సిడెంట్ అయిందని చెప్పి చుట్టూ స్టూడెంట్స్ లేక టీచర్స్ ఉంటారనమాట. టీచర్స్ వచ్చేటప్పటికి ఇంకా వాళ్ళని ఏం లేదు చిన్న దెబ్బలే మీరు వెళ్ళండి అని అనేటప్పటికి వెళ్ళిపోతారు అందరూ. వెళ్ళిపోయిన తర్వాత ఏంటి అసలు ఏమైంది, ఎందుకు ఇట్లా దెబ్బ తగిలింది అని చెప్పి అట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఎలా ఉంది, పెయిన్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఏం లేదు పర్లేదు అని చెప్పి మాట్లాడుకుంటే అప్పుడు ఫోన్ వస్తుంది కావ్యకి. కావ్య ఫోన్ వచ్చేటప్పటికి సెల్లో నెంబర్ చూస్తాడు. నెంబర్ చూసి ఇది వర్మ నెంబర్ కదా అని చెప్పి లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేస్తే ఎలా ఉంది టిట్ ఫర్ టాట్ అన్నట్టు మాట్లాడతాడు వర్మ. అంటే ఏంటి అర్థం కాలేదా, నిన్న నువ్వు నన్ను చంపదెబ్బ కొట్టావు కదా దానికి రివెంజ్ అని చెప్పి అంటే ఇంకా ఫోన్ కట్ చేసేస్తాడు. బాలరాజు ఫోన్ కట్ చేసి ఏంటి ఏమైంది, ఎందుకు వర్మ కాల్ చేశాడు, ఏం మాట్లాడాడు, ఎట్లా మాట్లాడాడు అంటే అంటే అప్పుడు చెప్తుంది నిజం, యాక్చువల్గా జరిగింది ఏంటి అనేది మొత్తం చెప్తుంది అనమాట. అంటే తను ఒక ప్రపోజల్ పెట్టాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పి చెప్పాడు. నేను ఏంటి పెళ్ళా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి తిట్టేటప్పటికి అంటే కలిసి ఉందాం అని చెప్పి అని నన్ను మిస్బిహేవ్ చేశాడు నా దగ్గర, అందుకని నేను చంప పగలగొట్టాను అంటే
అంటే మళ్ళీ బుద్ధి చూపిస్తున్నాడా, చెప్తాను వీడి పని, వీడిని వదలలేదు లేదు అని చెప్పి ఇంకా వెళ్తాడనమాట. వెళ్తూ అప్పుడే చిన్నికి తెలుస్తుంది వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయిందని చెప్పి, టీచర్కి యాక్సిడెంట్ అయిందని చెప్పి ఏడుస్తూ వస్తుంటుంది చిన్ని. ఏడుస్తూ వచ్చి అమ్మ నీకు యాక్సిడెంట్, టీచర్మ్మ నీకు యాక్సిడెంట్ అయిందా అమ్మ అని చెప్పి బాధపడుతూ ఏడుస్తుంటే, ఏం లేదు చిన్న దెబ్బలే అని చెప్పి అనేటప్పటికి అమ్మో నీకు యాక్సిడెంట్ అయిందంటే నాకు ఎంత బాధ అనిపించిందో తెలుసా, నాకు ఎంత భయం వేసిందో తెలుసా అని చెప్పి పట్టుకుని ఏడుస్తుంటుంది. ఏడుస్తూ ఉంటే ఇవాళ టీచర్ అమ్మ స్కూల్కి రాదులే, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది, ఇంటికి వెళ్ళండి అంటే సరే ఆటో తీ అంటే నా ఆటో కాదు నాకు చిన్న చిన్న పని ఉంది వేరే ఆటోలో వెళ్ళండి అని చెప్పి ఆటో మాట్లాడుతుంటాడు. ఇంకో వైపు వచ్చేసి సత్యంబాబు ఎట్లయినా కానీ నిజం బయట పెట్టాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఏంటి ఆలోచిస్తున్నా పని చేయకుండా అంటే మొత్తం అసలు ఎట్లన్నా రివెంజ్ తీసుకోవాలని అని నిన్న పార్టీలో మాకు నాకు ఒక ప్రపోజల్ పెట్టాడు గార్మెంట్స్ ఫ్యాక్టరీ అని చెప్పి అంటే, అయితే ఆ ప్రపోజల్ మీదే నువ్వు ఇంకా కలుస్తూ ఎట్లయినా సాక్ష్యాలు సేకరించవచ్చు అని చెప్పి అలా ప్లాన్ వేసుకొని ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఇప్పుడు ఈ ఈ వర్మ ఏమనుకుంటాడు, వాళ్ళలో చేప చిక్కింది వర్మ అనుకుంటాడు.
అని చెప్పి
ఇప్పుడు అప్పుడు సత్యంబాబు అంటాడు వాళ్ళ ఫ్రెండ్తో, నేను చేపల వల్ల చిక్కాను అనుకుంటున్నాడు, వాడి తిమింగలం ఆ వాడేసిన వల్ల వాడి చిక్కుతున్నాడు, వాడికి అర్థం కావట్లేదు అని చెప్పి అని సరే నేను ఇంటికి వస్తానని చెప్పి అంటాడు. రండి ఇంటికి నేను వెయిట్ చేస్తుంటానని చెప్పి అంటాడు. ఇంకో వైపు వచ్చేసి బాలరాజు కూడా కావ్యని అట్లా గుద్ది అట్లా చంపడానికి చూస్తున్నాడు కదా, సో దానికి కూడా బుద్ధి చెప్పాలని చెప్పి బాలరాజు కూడా ఇంటికి వస్తాడనమాట. సో ఇద్దరు ఒకేసారి ఇంటికి
ఇంటికి వస్తారనమాట. సో ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.